jagtial జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్య లేకుండా చూడడంతో పాటు నిఘా నేత్రాలతో ఎప్పటికప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని జిల్లా SP అనంత శర్మ అన్నారు. శనివారం కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో నిఘా కేంద్రాల పర్యవేక్షణలో సౌండ్ అనౌన్స్మెంట్ ద్వారా ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు మ్యాన్ పవర్ అవసరం లేకుండా డిజిటల్ పర్యవేక్షణ విధానాలతో ప్రత్యక్ష చర్యలు చేపడుతున్నామని అన్నారు. పట్టణ ప్రజల సహకారంతో మరింత ముందుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో DSP Karunakar, chairperson Vijayalakshmi, CI Karunakar తో పాటు పోలీసులు, సీసీ కెమెరా దాతలు, విద్యార్థులు పాల్గొన్నారు.
బాగా ఎంబడపడ్డం చేసినంత బాగా ఎస్పీ ఫోర్స్ ఇచ్చిండు, వెహికల్స్ ఇచ్చిండు, ఎంబడి ఫోర్స్ ఆటోమేటిక్ ఉంటుంది. బాగా సమస్య దీనికి యాక్షన్ యాడ్ అవుతారు. బాగా యాక్షన్ ఏ రోడ్ పోతే పిచ్చి అవుతుంది. ఇది హై క్వాలిటీ ఎలక్షన్, దాదాపు 12 లక్షలు అంటే డిమాండ్స్ అందరికీ డిమాండ్ వస్తుంది.
నువ్వు వెళ్దాం మరి.
ఇక్కడ అయిపోయాడు మొత్తం అయిపోయి ఇక్కడ అయినా కలవడం.
అట్లా పట్టుకుంటే మీకు చేతికి దెబ్బ తగులుతుంది. ఓకే,
సార్.
ప్రదీప్ చంపుతావు ఏంది నన్ను ఇట్లా మెడ కొడతావు ఏంది?
అక్కడ ఏమైనా పెట్టారా రెండు ఆటోలు?
Sir silent.
చూడండి, ఎన్ఓసి
హలో, టవర్ సైకిల్ దగ్గర మార్కెట్ రూట్లో ఉన్న ఆటో ముందు ఉన్న ఆటో వెనక్కి జరపాలండి.
ఆ ఎస్ఐ చెప్పానండి.
టవర్ సైకిల్లో ఆటో ముందున్న ఆటో వెనక్కి జరపాలి.
ఎవరు ఆ ఎస్ఐ చెప్పండి.
స్టార్ట్ చేస్తాం. ఒక 1 వీక్లో bus stand, old bus stand, auto చౌరస్తాలో మైక్లో టిక్కన్స్ ఆపరేట్ చేస్తాం మొత్తం.
ఇండియాలో ఫస్ట్ టైం సార్.
ఇది ఫస్ట్ టైం.
కెమెరాలో.
ఎస్ఐ రాజయ్య, రెండు ఆటోలు తీయించి అక్కడి నుంచి
వాస్తవం మన స్టాఫ్ కూడా అవసరం లేదు సార్. పబ్లిక్ అలర్ట్ అయిపోతుంది సార్. పబ్లిక్ అలర్ట్ పబ్లిక్ ఇష్యూస్ మన వాళ్ళకి కూడా అవసరం లేదు సార్.
పోవాలి. హలో, అక్కడ హలో.
కొంచెం లైన్ దాటి ఉన్నాయి వచ్చే వెహికల్స్ అన్ని.
మీరు ఎవరైనా మా టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చి సీసీ కెమెరా చూడొచ్చు. అంటే ఎంత హై క్వాలిటీతో కెమెరాస్ ఉంటాయో, సీసీ కెమెరాలు ఎంత బాగా పనిచేస్తాయో చూడొచ్చు మీరు. ఒక 10 to 15 days memory అంటే రికార్డు ఉంటుంది దాంట్లో. 10 to 15 days మనం బ్యాక్ చూసుకోవడానికి ఏర్పాటు చేసినాం. అంటే అటువంటి టెరాబైట్స్ మెమరీ బాక్స్ పెట్టినాం. అలాగే దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడితే మాట్లాడచ్చు. దాతలు.
సో ఈ యాక్టివిటీలో చాలామందిని ఇన్వాల్వ్ చేశారు కరుణాకర్ గారు. స్వయంగా వారు నాకు తెలిసి ఇనిషియేట్ తీసుకుని అందరితోని మాట్లాడి ఫ్రెండ్లీగా అందరినీ ఇన్వాల్వ్ చేసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎవరైనా కానీ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితిని, తర్వాత ఈ ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తూ బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నేను ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, టౌన్ సిఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
చాలా చక్కటి కార్యక్రమం. jagtial పట్టణం లోపల ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద సిసి కెమెరాలను అమర్చడం అనేది కూడా చాలా గొప్ప విషయం. మరి దాతలు ముందుకు వచ్చినటువంటి సందర్భం లోపల మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక ముందు జరగబోయేటువంటి కార్యక్రమాలు కూడా దాతలే కానీ వెహికల్ రద్దీ, జనాభా రద్దీ పెరుగుతున్నప్పుడు మరి కంట్రోలింగ్ అనేది అవసరం కాబట్టి తప్పకుండా ఈ చర్య తీసుకోవడానికి కోసం ముందుకొచ్చిన సందర్భంలో వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఇట్లా పెడుతున్నాము, 2 టీవీలు అవసరం ఉన్నాయి పంపండి, బిల్ పే చేస్తా అని చెప్పారు టీవీ సత్యం గారు. వద్దు, నేను ఒకటి ఫ్రీగా పంపిస్తాను, ఒకటి బిల్లు పంపండి అని చెప్పాను. దానికి ప్రజలందరి తరఫున thanks చెప్తున్నాను. ట్రిపుల్ రైడింగ్ చాలా తగ్గిపోయింది, 90% తగ్గింది. ఇవన్నిటికీ thanks చెప్పడానికి మాత్రమే నేను మైక్ తీసుకున్నానండి. Thank you.
అమ్మ కూడా అడగంది అన్నం పెట్టదని చెప్పేసి మనందరికీ తెలుసు. డాక్టర్ కూడా మనకున్నటువంటి ప్రాబ్లమ్ చెప్పంది ఎలాంటి ట్రీట్మెంట్ చేయడు. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ jagtial ఏ విధంగా పనిచేస్తుందంటే చిన్న సూచన చేయడం జరుగుతుంది సార్. వాస్తవంగా బహిరంగంగా చెప్పడం కరెక్టో కాదో నాకు తెలియదు కానీ సార్, మీ అందరి అనుమతితో తెలియజేస్తున్నా సార్. వాస్తవంగా వ్యవస్థ ఏ విధంగా జరుగుతుందంటే చాలా ప్రాంతాల్లో కూడా సార్ పోలీస్ వ్యవస్థ ఒక అధికారి రాగానే.
ఇప్పుడు సిఐ గారు ఎప్పుడైతే ఈ డిస్కషన్ జరిగిందో, సో ఒకటే మాట చెప్పాను, సార్ ఇది చేసేది మీరు కాదు, ఇది మా jagtial పట్టణం కొరకు. సో మాకు ఫస్ట్ ఈ అవకాశం ఇచ్చినందుకు we are very thankful to CI గారు. అండ్ I hope ఈ సీసీ కెమెరాలు మన jagtial పట్టణానికి చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you very much.
Sir, కెమెరాలు పెట్టియడం అనేది మీరు మాకు ఇచ్చిన అవకాశం. అది jagtial కు గత 6 నెలలుగా ఎంతో ఉపయోగపడుతుంది.
ప్రతిసారి అంటే చిన్నగా ఒక వెహికల్ ఏదన్నా అడ్డం ఉన్నా కానీ పోలీస్ స్టేషన్ నుంచి చూసి మైక్లో చెప్పాల్సిన పరిస్థితి రావడం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి, ఇంకా ముఖ్యంగా మా జంబిగద్ద ఏరియాలో ఇంతకుముందు చాలా గొడవలు అవుతుండే. పొద్దున 6 గంటలకే పంచాయతీలు మొదలవుతుండే అక్కడ. ఇప్పుడు చాలా వరకు కెమెరాలు ఉన్న భయంతో అక్కడ ఎవరు కూడా గుమిగూడడం కానీ చేయడం జరగట్లేదు. 7 గంటల తర్వాత ఎవరు కూడా ఖాళీగా రోడ్డు మీద కనిపించడం అనేది జరగట్లేదు. అది యువతకు ఎంతో మేలు జరుగుతుంది. సో ఇదంతా ప్రతి యువకుడు, ప్రతి విద్యార్థి దీన్ని అబ్జర్వ్ చేసి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని 6 నిమిషాలు కష్టపడి ప్రజల కోసం పాటుపడడం నేర్చుకోవడానికి ముందుకు వస్తున్నారు. సో ఇదే సంకల్పంతో మీ ఆధ్వర్యంలో చిన్నగా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్దాం. అదేవిధంగా ఈ 10th class 100% result అనేది కూడా మనందరం కలిసికట్టుగా చేస్తే ఇది 100% సాధిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
సీసీ కెమెరాలు పెట్టించడము నిజంగా చెప్పాలంటే మన jagtial ప్రజలు మనందరం వారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఇది చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయము. ఈ రోజులలో చైన్ స్నాచర్స్, పాకెట్లు కొట్టేసే వాళ్ళు, ఇంకా అటువంటి తప్పుడు పనులు చేసే మనకే ఉపయోగము, మనకే నేరాలు జరగకుండా, ఘోరాలు జరగకుండా ఇటువంటివి ఆపడానికే వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మనం ఎప్పుడూ ఇటువంటి వాటికి ముందుండి సహకరించాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.
jagtial పట్టణంలో సీసీ కెమెరాలతో నిఘా వేసేందుకు ఒక jagtial పట్టణ ప్రజల సహకారంతో దాదాపు 12 లక్షల రూపాయల వ్యయంతో దాదాపు చాలామంది ముందుకు వచ్చారు. వారి సహకారంతో 16 సెంటర్లలో దాదాపు 70 కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. jagtial పట్టణం అంటే మెయిన్ సెంటర్స్, కొన్ని లోపలికున్న సెంటర్స్ కూడా కవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాతలందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇది మా కోసం కాదు, మన jagtial పట్టణం కోసం. సో అంటే దీనికి పోలీస్ త్రినేత్రం అని పేరు పెట్టిన దానికి అంటే నిఘా, మీకు jagtial పట్టణాన్ని ఎప్పుడు నిఘా నీళ్ళలో ఉంచేందుకు మాత్రమే ఈ ప్రయత్నం ఇది. దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు. దాతలలో ముందుకు వచ్చి చాలామంది కెమెరాలు డొనేట్ చేయడం జరిగింది. అందుకే వారికి నేను ఇక్కడ మెమెంటోలు ప్రదానం చేసేందుకు ఇక్కడ ముఖ్యంగా ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరినీ అభినందిస్తున్నాను. ఇప్పుడు మా
ఈరోజు మన ప్రజల సహకారం వలన, సంఘంలో ఉన్న పెద్దలైన నాయకుల వలన మనము జగిత్యాల్లో స్మార్ట్ పోలీసింగ్ కోసం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మన గౌరవనీయులైన SP గారి ఆధ్వర్యంలో అన్ని పనులు సగర్వంగా సంపూర్తిగా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నవి. దానిలో భాగంగానే దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఇక్కడ మైక్ అనౌన్స్మెంట్ సిస్టము సీసీ కెమెరాల్లో చూసి అనౌన్స్ చేసి పోలీసు లేకుండా ఆపరేట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన jagtial జిల్లా పరిధిలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా మా పోలీసుల దృష్టికి తీసుకొస్తే వాటిని వీలైనంత త్వరగా పరిష్కారం చేయడానికి ప్రతి ఒక్కరి సహకారంతో వాటిని పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన SP గారికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ jagtial పట్టణంలో మొట్టమొదటిగా డిస్టిక్ కాకముందటి నుంచి సిఐ గారి ఇంట్రెస్ట్తో ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. డిస్టిక్ అయిన తర్వాత ఎస్పీ గారు వచ్చి చాలా ఇంట్రెస్ట్తో రోడ్స్ కానీ ట్రాఫిక్ చూడడము, అంటే ఎలాంటి యాక్సిడెంట్సే కానీ క్రైమ్సే కానీ జరగకుండా చాలా ఇంట్రెస్ట్గా, అంటే ఒక ఎస్పీ స్థాయి నుంచి ఒక ఎస్పీ గారు మన టౌన్లోకి వచ్చి తిరగడం కూడా అంటే ఎలా ఉంటుంది అని ప్రత్యక్షంగా తిరిగి చూసి దాన్ని తెలుసుకొని దానికి ఆటంకులు ఉన్నాయి తొలగించడం చాలా సంతోషం సార్. స్పీడ్గా వెళ్ళడం కానీ తగ్గడం వల్ల కూడా క్రైమ్స్ తగ్గుతున్నాయి, అలాగే యాక్సిడెంట్స్ కూడా తగ్గుతున్నాయి. ఇప్పుడు మున్సిపల్ నుంచి కూడా నేను ఫస్ట్ నుంచే ఎస్పీ గారికి చెప్తున్నాను, మీరు ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడానికి పెట్టండి, నేను మున్సిపల్ తరఫున ఫండ్ ఇవ్వడానికి నేను. అలాగే మీరు ఇప్పుడు ఒక మార్కెట్లో అడిగారు సిఐ గారు, మార్కెట్లో సీసీ కెమెరాలు పెట్టడానికి మేము సుముఖత వ్యక్తం చేస్తున్నాం సార్. ఇంకా మీరు ఎక్కడైనా ఉన్నా కావాలి అని అడిగినట్టయితే మేము తప్పకుండా మున్సిపల్ తరఫు నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కిలా కూడా మనకి హిస్టారికల్ ప్లేస్, jagtial టౌన్కి అదొక హిస్టారికల్ ప్లేస్ ఒకటి, ఈ టవర్ ఒకటి కాబట్టి ఇప్పుడు రాబోయే రిపబ్లిక్ డే కిలాలో జరుపుకుంటున్నాం కాబట్టి కిలాకు సంబంధించి కూడా మేము సీసీ కెమెరా ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తాం సార్. అలాగే ఈ కెమెరాలు ఏర్పాటు చేసి ఇంట్రెస్ట్గా ముందుకు సుముఖత చూపుతున్న, అలాగే ఇంట్రెస్ట్ చూపి jagtial టౌన్ని అభివృద్ధి చేసి ఎలాంటి క్రైమ్స్ కానీ ఎలాంటి యాక్సిడెంట్ కానీ చూస్తున్న సిఐ గారికి మరియు ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. అలాగే ఇక్కడికి విచ్చేసి డోనర్స్ చాలా ముఖ్యం సార్, ఎందుకంటే ఈ సీసీ కెమెరా ఏర్పాటు చేయడం ఆలోచన వచ్చిన సిఐ గారికి డోనర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్తో ముందుకొచ్చి వాళ్ళ డోనర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
గారికి, మన గౌరవనీయులైన నిజామాబాద్ జిల్లా మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి మేడం గారికి.
పోలీస్ అన్నది ఒక ఫిష్ లాంటిది. వాటర్లో ఫిష్ ఎలా అయితే ఉంటుందో పబ్లిక్లో ఉండాలి. ఎక్కడైతే వాటర్ నుంచి దగ్గరకండి ఫిష్ అయితే ఎలా అయితే వాటర్లో ఉంటుందో అలాగా పోలీస్ పబ్లిక్లో ఉంటుంది. Once the water is removed, fish will die. Same concept police కూడా. Without public cooperation, public participation you cannot do anything.
లేకపోతే నాకు అడ్డం చేయదు, పోతాయి, ఏం జరిగితే పోతాయి.
అది ఈ రోజు మనం ప్రూవ్ చేసుకున్నాం.
నా
ఎవరెవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను thanks చెప్తున్నాను డిపార్ట్మెంట్ తరఫున.
సరేనా?
మీరు చేసింది సంఘానికి ఎంతో ఉపయోగపడుతుంది, సొసైటీకి ఎంతో ఉపయోగపడుతుంది. మీది మెట్పల్లిలో ఎమ్మెల్యే గారు డొనేట్ చేశారు కంప్లీట్ ఆల్ 26 కెమెరాస్. కోరుట్లో కూడా ఇప్పుడు 27 ఫిక్స్ చేస్తున్నాము. అక్కడ కూడా మీలాగా పబ్లిక్ డొనేట్ చేశారు. అది 2-3 రోజుల్లో అది కూడా ఇనాగ్రేట్ చేస్తాము. ఎస్పెషల్లీ ఈ రోజు పెట్టిన ఈ సిస్టమ్ని ఇంటర్వెన్షన్ అంటాం, సీసీటీవీ ఇంటర్వెన్షన్ సిస్టమ్. అంటే మధ్యలో ఇంటర్వెన్షన్ ఉంటుంది, సైరన్ వేస్తాము, we can correct that. ఏది మన కిలా, మనం ఎక్కడో ఏది చేయాలో కిలాలో ఎగరేద్దాం అన్నారు. నిన్న నాతో జేసీ గారు మాట్లాడారు, సార్ కలెక్టర్ గారు అడుగుతున్నారు కిలాలో ఎగరేద్దాం అంటే ఎగరేద్దాం అన్నారు. మేము ఉన్నాం, దాన్ని ఏముంది ఇప్పుడు వెళ్ళి చూస్తాము కిలాలో ఏం కావాలో, will do it. It's a historical thing, will do it historically. So టౌన్కో history ఉంది, will do it. So me time నేను ఎక్కువ వేస్ట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నేను ఏదో మాట్లాడుతూ పోతా అంటాను. సో ఎండలో కూర్చున్నారు, ఎండలో నిల్చున్నారు, పిల్లలు ఉన్నారు. విమెన్ సెక్యూరిటీ గురించి will try to do something. రాబోయే రోజులు ఇంకొన్ని ప్రోగ్రామ్స్ చూస్తారు. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు, పెద్దలందరికీను, ఇక్కడ దాతలకి, మిగతా వాళ్ళందరికీ, దాతలు దూతలు అందరికీ సో thanks చెప్తూ రాబోయే రోజులు అందరం కలిసి పనిచేద్దాం. నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ thanks. Thank you madam, thanks మీకు చాలా.
Thank you doctor Saab, doctor Vijay Kumar గారికి, పద్మిని మేడం గారికి నాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తడిసి చౌరస్ వారు ఇద్దరు కలిసి చేయడం జరిగింది. Thank you. Next Gayatri bank Srinivas గారు ఇవ్వడం జరిగింది sir. Thank you sir.
Gayatri bank
అలాగే ఆటో కాన్స్టిట్యూన్సీ రమేష్ రెడ్డి గారు, టీవీ సూర్యనారాయణ ఒకటి. అలాగే నెక్స్ట్ jagtial siti cable తరఫున ఎవరు వచ్చినాడు అంటే ప్రతిరోజు కెమెరాలను అబ్జర్వ్ చేస్తూ ఎక్కడ ఏమొచ్చినా తీస్తూ, నేను ఎప్పుడు చెప్పినా అని చెప్పానే ఇమ్మీడియట్ 2 నిమిషాలు వచ్చి మాకు అవసరం సీసీ ఫుటేజ్ అందిస్తూ వారి సిబ్బంది కూడా రెగ్యులర్ చెక్ చేయడం జరుగుతుంది. ఈ సందడి మనం పెట్టడమే కాదు, నేను టీవీ సత్యం ఎన్నుకోవడం కారణం ఏంటంటే లోకల్లో ఉంటాడు, మెయింటెనెన్స్ ఉంటాయి కాబట్టి టీవీ సత్యం స్పెషల్ ఎన్నుకోవడం జరిగింది. వారికి ఎలక్ట్రానిక్ పది మంచి పరిజ్ఞానం ఉంది, మీ అందరికీ తెలిసిన విషయం. అందుకే ఇప్పుడు ఈ మైక్ సిస్టమ్ కూడా అది యాక్చువల్ టీవీ సత్యం గారి ఆలోచనే, వారి ఆలోచన నాకు చెప్పడం జరిగింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నా jagtial పట్టణ తరఫున మరియు మా శాఖ తరఫున టీవీ సత్యం మనస్ఫూర్తి అభినందిస్తున్నాను. Thank you Satyam, thank you, thank you very much, thank you, thank you.
Madam డబ్బులు ఇస్తారు కదా, thanks అమ్మా. అంటే అడ్వాంటేజ్ 100 రూపీస్ ఇన్సూరెన్స్ ఉంది, చెప్పలేదా నేను? దానిలో 2 lakhs వస్తుంది యాక్సిడెంట్స్కి వాటికి. సో 350లో 250 is only for this, 100 rupees oriental insurance ఉంది. సో వాళ్ళకి ఏదైనా కావాలన్నా కానీ ఇన్సూరెన్స్ ఉంటుంది.